వంకాయ కోడిగుడ్డు పులుసు కూర తయారీ విధానంలో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. బయట వర్షం పడుతుందండి, ఉరుములు వస్తున్నాయి. కూరకు సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. స్టవ్ మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుందామండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి చీలికల్ని వేసుకుందాము. వేసుకొని వేయించుకోవాలి. కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలను వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. ఈ పావు కిలో వంకాయల్ని వెనక తొడిమల్ని కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఈ 4 పక్షాలుగా మనము కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి.
తగినన్ని వాటర్ని వేసుకోండి. తగినన్ని నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కర్రీ రెడీ అయిపోయినట్లే. వంకాయ కోడిగుడ్డు పులుసు కూర రెడీ అయిపోయినట్లేనండి. అన్నంలోకి కానీ చపాతీస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ.